హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Anitha officials. వేడివేడి కాఫీ అయితే రెడీ అయింది. మా అమ్మ కాఫీ చేసింది, కాఫీ తాగుదాం రండి. మార్నింగ్ మార్నింగే ఈరోజు వ్లాగ్ కాఫీతోనే స్టార్ట్ చేశాను. రండి ఫ్రెండ్స్, అందరూ కాఫీ తాగుదాము. ఈరోజు చపాతీ ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. పిండి అయితే తీసుకున్నా, సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. పిండి అయితే కలిపింది మా అమ్మ. ఒక 20 మినిట్స్ పక్కన అయితే పెట్టుకోండి, బాగా నానుతుంది ఇది పిండి అనేది. మా అమ్మ అయితే ఇలా రౌండ్గా అయితే చేసుకుంటా ఉంది మొత్తం చపాతి చేసుకోవడానికి. ఇప్పుడైతే నేను మా అమ్మ చపాతీలు అన్నీ రుద్దేసి ఇచ్చింది. నేనైతే చపాతీలు మొత్తం కాలుస్తున్న చపాతీలు. మా అమ్మ ఉంటే ఏ ఒక్క పని కూడా పెట్టదు, అన్నీ మా అమ్మనే చేస్తుంది. అలానే తల్లులు అంటే ఇలా ఉంటుంది. మళ్ళీ మా అమ్మ ఇంటికి వెళ్ళిపోతే అన్నీ ఒక్కదాన్నే చేసుకోవాలి పనులన్నీ. కాఫీ దగ్గర నుంచి మొత్తం అన్నీ మా అమ్మనే చేసి పెడుతుంది. ఏ ఒక్క పనిను చేసినది నన్ను. ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నా, మా అమ్మ క్యారెట్ బీన్స్ అయితే తెచ్చింది, తాలింపు చేసుకుందాం బాగుంటుంది అని. ఇప్పుడు ఇదైతే తాలింపు చేస్తాను. ఇలా మొత్తం క్యారెట్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, బీన్స్ని క్యారెట్ని ఇలా అయితే మొత్తం కట్ చేసుకోవాలి. వాష్ చేసుకొని బ్యాళ్ళు వేసుకొని ఉడకబెట్టుకోవాలి తాలింపు చేసుకోవడానికి. ఇలా అయితే బ్యాళ్ళు వేసుకొని క్యారెట్ బీన్స్ని అయితే ఇలా ఉడకబెట్టుకొని ఇలా ప్లేట్లోకి అయితే ఆరబెట్టుకోవాలి తాలింపు చేసుకోవడానికి. ఇలా ఉడకబెట్టుకొని దాని తర్వాత మా అమ్మ తిరుమాత కూడా పెట్టేసింది దీనికి. ఇక్కడ శనక్కాయ పప్పులు అండ్ 2 పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా పొడి అయితే కొట్టుకున్నాము. ఇందులోకి అయితే ఇప్పుడు కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. బీన్స్ అండ్ క్యారెట్ రెండే తిరువాత పెట్టిన తర్వాత ఇలా పౌడర్ అనేది మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి నీట్గా. దీన్ని ఉడకబెట్టిన రసం ఉంటుంది కదండి, ఆ రసంతో కూడా మా అమ్మ చారు అయితే చేస్తుంది, చాలా బాగుంటుంది. ఆ చారు ఎలా చేస్తుంది అంటే దీనికి దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకుంటాం కదా, ఇలా అయితే మిక్స్ చేసుకొని చపాతీలోకి అయితే తినేయచ్చు, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మిక్సీకి అనేది వేసి పెట్టింది. ఇందులోకి ఇక్కడ కొద్దిగా బీన్స్ అలానే క్యారెట్ అనేది వేసేసి బ్యాళ్ళు దాంట్లో కొన్ని బ్యాళ్ళు తీసుకొని కొత్తిమీర అండ్ పచ్చిమిరపకాయలు, కొన్ని శనక్కాయ పప్పులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా చింతపండు, వేసేసి మిక్సీకి అయితే పట్టింది. ఇందులో ఇంకా తీసుకోండి రసంలోకి అయితే ఇది మిక్స్ చేస్తుంది. ఆ రసం కూడా చూపిస్తా. ఇక్కడ ఉంది కదండి, దాన్ని ఉడకబెట్టిన రసం అన్నమాట ఇది. ఇందులోకి మిక్సీ చేసిండేది మొత్తం కలిపేస్తుంది. తిరువాత కూడా పెట్టేసింది. అలానే చపాతీలు కూడా చేసింది ఫ్రైలోకి. ఇప్పుడు ఇంక తినడమే. రండి ఫ్రెండ్స్, తిందాం అందరము. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉడకబెట్టి సాల్ట్ వేసి బ్యాళ్ళు వేసి అండ్ క్యారెట్ బీన్స్ని ఉడకబెట్టి పక్కకు తీసుకోండి. రసం కావాలంటే చేసుకోండి, లేకోకుంటే వద్దు. ఇలా చేసుకొని చపాతీలో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాతో కూడా షేర్ చేసుకోండి ఎలా వచ్చిందో అని. చపాతీలకి దీనికి చాలా చాలా టేస్టీగా అనేది ఉంటుంది. చారు అయితే ఇలా ఉంది, అన్నంలోకి అయితే బాగుంటుంది. అలానే సంగట్లోకి కూడా ఇలా ఉంటుంది. మా చెట్లో ఫ్లవర్ అయితే ఇలా వచ్చింది, ఇంకా తుంచలేదు. ఇది కూడా ఇలా ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అండి. ఇంకా ఇది పెద్దగా విడుచుకుంటుంది. కొన్ని ఇయర్ రింగ్స్ చేసుకోవడానికి బీడ్స్ అనేది నేను మీషోలో ఆర్డర్ అనేది పెట్టింటి. నేను అప్పుడు ప్రెగ్నెంట్ ఉండింటి 9 మంత్స్లో. అవి వచ్చాయి కానీ ఎక్కడో పెట్టేసి మర్చిపోయాము. మా అమ్మ ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటే ఈ రోజు అయితే దొరికాయి ఇవి. నేను నిన్ననే మొన్ననే ఏమో ఆర్డర్ అయితే పెట్టాను 150కి. ఇంకా ఇలా తగిలించుకునేవి అన్నీ ఉన్నాయి దాంట్లో. చాలా చాలా బీడ్స్ అయితే ఉన్నాయి. ఇవైతే 2నే పెట్టింటి, అప్పుడు 80 రూపీస్ ఏమో పడిండే మీషోలో. నేనైతే ఆర్డర్ పెట్టాను. ఇది ఈ రోజు దొరికాయి ఇల్లు క్లీనింగ్ చేస్తుంటే. దీంతో నేను ఇయర్ రింగ్స్ చేయాలనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ వచ్చాయి ప్లేట్లు అనేది. మనం ఇయర్ రింగ్స్ చేసుకోవడానికి వెనకాల గమ్మేసుకొని అతికించుకోవడానికి ఇది ఇలా అయితే ఉన్నాయి. దీనికి వచ్చేసి మరలు ఇవైతే వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ సిల్వర్ కలర్లో అయితే వచ్చినాయి. ఇవి కూడా సేమ్ అలానే మనం ఇయర్ రింగ్స్ చేసుకోవడానికి వెనకాల పార్ట్ ఇది, దానికి వెనకాల మరలు అయితే ఇవైతే వచ్చాయి. నేను ఇంకా ఇవి మొత్తం ఇల్లంతా ఎదికాను, ఎక్కడ దొరకక నేనైతే ఆర్డర్ అయితే పెట్టాను నిన్న 150 రూపీస్కేమో. అవి ఈరోజు రేపు డెలివరీ ఉంది. ఇంకా ఈరోజు మా అమ్మ అంతా ఎదికేసరికి ఇవి దొరికేసాయి. మా అమ్మ ఇవి దొరికాయి అని చెప్పింది. 3 రోజులు ఇంకా వెతికాను, వెతికి వెతికి ఇంకా సరేలే అన్నట్లుగా మళ్ళీ ఆర్డర్ పెట్టాను నేను. ఇప్పుడైతే దొరికాయి. నేను ఈరోజు ఎల్లుండి ఒక ఇయర్ రింగ్స్ బీడ్స్ అయితే చేయాలనుకుంటున్నా. ఇవి లేక ఊరికనే ఉన్నాయి ఇన్ని రోజులు. ఇంక ఇవి వచ్చేసాయి కదా, ఇంక ఇయర్ రింగ్స్ ట్రై చేయాలి రోజు ఒక్కొక్కటి.
ఇప్పుడే టిఫిన్ అంతా అయిపోయింది, తినేసా. ఇక్కడ నా వెనకాల కనిపిస్తూ ఉంది కదా, ఇదైతే క్యాలెండర్ అయితే తెచ్చింది మా అమ్మ. ఇదొకటి, ఇంకొకటి కూడా తెచ్చింది. అది మా అమ్మాయి అక్కడికి అవతలకి పోయిన వేసేసింది. ఇప్పుడు టిఫిన్ అయితే తిన్నాము. నెక్స్ట్ ఇదొకటి తెచ్చింది, ఎవరో ఇచ్చారంట మా అమ్మకి. రెండు క్యాలెండర్లు అయితే తెచ్చింది. మా బాబుకి కూడా మా అమ్మ స్నానం అయితే చేయించేసింది. మా అమ్మ క్యాలెండర్ తెచ్చింది అని చెప్పాను కదా, ఇదే అమ్మవారు ఉండేది తెచ్చింది. మొత్తం అన్ని మంత్స్ ఇందులోనే ఉంటాయి. ఫుల్ పెద్ద అమ్మవారు ఉండేది క్యాలెండర్ అయితే తీసుకొచ్చింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే తెగ నచ్చేసింది క్యాలెండరు. ఎంత కళగా ఉందో చూడండి. అమ్మవారు రెండు వైపులా అమ్మవారు అయితే ఉన్నారు. చాలా చాలా బాగుంది. నాకైతే క్యాలెండర్ చాలా చాలా బాగా నచ్చింది. మా అమ్మ తీసుకొచ్చింది. మా ఇంట్లో క్యాలెండర్ లేదంటే. చూడండి దగ్గర ఇంకా అమ్మవారు ఎలా కనిపిస్తారు. డెకరేషన్ మొత్తం అన్నీ చాలా బాగా చేశారు. వద్దులే మా మహాలక్ష్మి క్యాలెండర్ తీసుకొస్తా అని చెప్పాను. మా అమ్మ ఉన్నిలే అని ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక అక్క ఈ క్యాలెండర్ చేయడానికి అయితే వెళుతుంది. ఆ అక్క అయితే ఇచ్చిందంట, తీసుకో అనిత వాళ్ళకొకటి అని. అలానే వస్తూ వస్తూ ఇంకా ఒకరు ఎవరో ఇంకొకటి అయితే ఇచ్చారు. మా అమ్మ తెచ్చి ఇక్కడికైతే వేసింది క్యాలెండర్ని. అద్దం పక్కలోనే క్యాలెండర్ కూడా వేసింది. ఇలా అయితే ఉంది క్యాలెండరు. మా బుడ్డోడైతే ఉయ్యాలిలో నిద్రపోతున్నాడు. చూడండి ఎలా నిద్రపోతున్నాడు. స్నానం చేయించేసే చాలు వాడు ఇంక నిద్ర వెళ్ళిపోతాడు, ఒక్క నిమిషం కూడా ఉండడు. ఇలా అయితే నిద్రపోతున్నాడు ఏదో ఆలోచిస్తూ. మా అమ్మ అయితే ఇంక అల్లరి పిల్ల, ఇంకా అల్లరి అల్లరి చేస్తుంది మా అమ్మాయి ఆటపాటలు. ఇంకా మా అమ్మ హౌస్ క్లీనింగ్ చేస్తూ ఉంది. ఇంకా నేనైతే ఇలా ఊరికే కూర్చోన్నా. మా వారికి సండే రోజు కూడా రెస్ట్ లేదు. ఈ రోజు కూడా ఓటీ ఉంది, రమ్మని రా అంటే వెళ్ళారు. ఈరోజు ఓటీ చేసుకొని వస్తాను అని చెప్పారు. సరేలే అని ఊరికనే అయిపోయినా. వస్తారు ఇంకా 4:30 అలా, 5:30కి అలా వస్తారు డ్యూటీని. ఇంకా ఈరోజు ఓటీ ఉంది. ఇంకా వన్ డే మాత్రం లీవ్ ఇస్తామన్నారు సంక్రాంతికి. చూడాలి ఇంకా. మా బుడ్డండి అయితే మా అమ్మ స్నానం చేయించి రెడీ చేయించింది. చూడండి ఎలా ఏడుస్తున్నాడు. హాయ్.
హాయ్ దో చూస్తున్నాడు ఊరికనే. అల్లరి మామూలుగా లేదండి అసలుకి, ఎంత అల్లరి చేస్తాడు. ఇంకా మా అమ్మ అయితే చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంది. ఈరోజు రేపు పండగ కాబట్టి ఇల్లంతా క్లీనింగ్ అయితే చేస్తూ ఉంది సంక్రాంతికి. మీరందరూ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నారా? ఎలా ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు? మేమైతే ఇంకా ఈరోజు మా అమ్మ వెళ్ళి పాప పిల్లలకు బట్టలు అయితే తేవడానికి వెళ్తుంది. నాకు కూడా ఒక చీర తీసుకొస్తా అని చెప్పింది. ఎలాంటి తెస్తుందో చూడాలి. ఏ ఏ కలరు, పింక్ కలరు ఇలా లేకుంటే స్కై బ్లూ కలర్ శారీ తీసుకురమ్మని చెప్పాను. చూద్దాం ఏ కలర్ తెస్తుందో. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye friends, bye.